హలో అండి, ఈరోజు దోస పిండితో స్పాంజ్ ఇడ్లీ చూపించబోతున్నాను. ఈ స్పాంజ్ ఇడ్లీ ఎంతో బాగుంటుంది, రుచిగా ఉంటుంది. తర్వాత అన్ని చట్నీల్లోకి సరిపోతుంది. ఎంతో సాఫ్ట్గా నోట్లో వేస్తే కరిగిపోయేలా ఈ ఇడ్లీ ఉంటుంది. తర్వాత ఈ స్పాంజ్ ఇడ్లీ కోసం దోస పిండి ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు ఇడ్లీ రవ్వ కూడా తీసుకోవాలి. తర్వాత ఈ ఇడ్లీ రవ్వని వాటర్ వేసి ఐదు నిమిషాల పాటు నాననిచ్చిన తర్వాత ఇప్పుడు వాటర్ అంతా వంపేసుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇడ్లీ పిండిని తీసుకొని వాటర్ పిండేసుకొని దోశ పిండిలో వేసుకోవాలి. ఇలా పిండి వేసుకున్న తర్వాత మనం ముందుగానే దోశ పిండిలో సాల్ట్ వేసి ఉంచాను. ఇప్పుడు సాల్ట్ కూడా అవసరం లేదు. ఇప్పుడు పిండి పిండి వేసుకున్నాం కదా ఇడ్లీ పిండి, ఈ దోశ పిండిలో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు వేయడం వల్ల ఇడ్లీ మంచి స్మెల్, చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకని కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. చూడటానికి కూడా అందంగా ఉంటుంది. తర్వాత ఇడ్లీ పాత్రకి నూనె రాసి కొద్ది కొద్దిగా గిన్నెల్లో పిండి వేసుకోవాలి. ఇలా పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి మందపాటి కళాయి పెట్టుకొని దానిలో వాటర్ వేసుకొని ఒక గ్లాసు వాటరు, తర్వాత దానిపై స్టాండ్ పెట్టుకొని ఇప్పుడు నేను ఇడ్లీ వేసిన గిన్నె ఒకటే కాబట్టి నేను ఇలా కళాయి పెట్టి చేస్తున్నాను. ఒక్కటే కాబట్టి మీరు ఇడ్లీ పాత్రలోనైనా వేసుకోవచ్చు. తర్వాత ఐదు నిమిషాలు ఉడికించి దింపేసుకోవడమే. సాఫ్ట్ ఇడ్లీ రెడీ అయిపోయింది. స్పాంజ్గా, సాఫ్ట్గా, మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఈ ఇడ్లీ ఉంటుంది. తప్పకుండా మీరు చేసుకోండి. పల్లీ చట్నీ, టమాటా చట్నీ, మామిడికాయ చట్నీ, కారపొడి అన్నిటిలోకి ఈ స్పాంజ్ ఇడ్లీ చాలా బాగుంటుంది. కేవలం దోశ పిండితోనండి చేసింది, చాలా బాగుంటాయి. తప్పకుండా చేసుకోండి.